వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు కోర్టులో ఉంది, దర్యాప్తు సంస్థలు దాన్ని విచారిస్తున్నాయి. దోషులెవరో నిర్దోషులెవరో తేల్చాల్సి ఉండగానే టీడీపీ జనసేన మాత్రం బాబాయిని హత్య చేసింది, హత్య చేయించింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఏకపక్షంగా మీరు చెప్పేస్తున్నారు. ఓకే, అటు షర్మిల కానీ సునీత కానీ జనంలోకి వెళ్ళి తమకు జరిగినటువంటి అన్యాయాన్ని, వాళ్ళ నాన్నగారు జరిగినటువంటి ఆకృత్యాన్ని కూడా వాళ్ళు వేస్తున్నారు. మీ ఆరోపణలు కావచ్చు, వాళ్ళ ఆరోపణలు కావచ్చు, ఇవన్నీ కలిసి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకత తీసుకొస్తాయని మీరు భావిస్తున్నారా?
ఖచ్చితంగా ఇప్పుడు ఖచ్చితంగా ప్రజలు ఆలోచిస్తారు. ఎందుకంటే ఆ రోజున రాష్ట్ర విభజన జరిగిన విధానానికి ఆంధ్ర రాష్ట్రంలో చాలా సైలెంట్గా ఉంది. కానీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏమైపోయింది? రేపు జగన్ రెడ్డి కూడా అదే పరిస్థితి. ఎందుకంటే తండ్రి సొంత బాబాయిని హత్య చేసి ఆ హత్యలో ఎవరు చేశారు ఏంటంటే సిబిఐ ఎంక్వైరీకి వస్తే వాళ్ళ మీద ఎదురు దాడి చేయించడం. ముందేమో సిబిఐ ఎంక్వైరీ కావాలన్నాడు, గెలిచిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ అక్కర్లేదన్నాడు. అదేవిధంగా అరెస్ట్ చేయటానికి వస్తే, అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తాకు వస్తే ఎన్ని డ్రామాలు ఆడారు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అతని పాత్ర లేకపోతే మరి అవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఇవాళ సిబిఐ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఫోన్ కాల్ ఎవరు మాట్లాడారు, ఏ టైంలో మాట్లాడారు, అన్నీ వచ్చినాయి కదా. ఇవన్నీ కూడా ప్రజలు గమనించకుండా ఉండరు కదా. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సైలెంట్గా ఉంటారు, సరైన సమయంలో సరైన విధంగా వాళ్ళు తీర్పిస్తారు.
నీకెంత నాకెంత, నీకెన్ని మాకెన్ని, ఇలా పదవుల పందేరమే తప్పితే కూటమిలో ప్రజా సంక్షేమానికి ఏమాత్రం కూడా విలువ లేదు అనేటువంటిది మీ ప్రత్యర్థులు మాత్రమే కాకుండా చాలా మంది రాజకీయ విశ్లేషకులు ఆరోపిస్తున్నారు. నిజంగా కూటమిలో అధికార బదలాయింపులే తప్పితే ప్రజల కోసం పనిచేద్దామనేటువంటి ఉద్దేశం ఏమీ లేదా?
ఎందుకు లేదు? ఇప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేయాలంటే ఎక్కడ గెలుపు ఓటములు సంబంధించి ముందు గెలవాలి కదా. మనం గెలిచి ప్రజల కోసం మనం చేసే కార్యక్రమాల్ని వాళ్ళకి చెప్పుకుంటూ రేపు ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాలి కదా. దానికోసమే వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా, ఆయన కూడా చాలా తగ్గి ఆయన ఆచితూచి ముందుకెళ్తా ఉన్నారు. దానివల్లే ఇవాళ ఎన్ని టికెట్లు ఇచ్చినా వాళ్ళు ఆయన ఏం మాట్లాడతారు, ఆయన రెచ్చగొట్టే వాళ్ళు చాలా రకాలుగా రెచ్చగొట్టారు. ఇవాళ బాబు గారు కూడా గెలవాల్సినటువంటి పరిస్థితి ఉంది, రాష్ట్రాన్ని మళ్ళీ కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. దానికోసమే ఈ కూటమి ఇవాళ ఈ కార్యక్రమాన్ని కూడా చేసుకుని ముందుకెళ్తాం. అలాగే సూపర్ సిక్స్ కానీ, అలాగే రేపు ఒక మేనిఫెస్టో కూడా వస్తుంది, త్వరలోనే మేనిఫెస్టో కూడా విడుదల చేయబోతా ఉన్నాం. ముందు సంక్షేమం కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, దాంతోపాటు రాష్ట్ర అభివృద్ధి పదంలో నడిపించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఒక చక్కగా ప్రణాళిక ఉంది, అనుభవం ఉంది, చంద్రబాబు నాయుడు గారు లాంటి సీనియర్ నాయకుడు అవసరం ఉంది. అది ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
రాజకీయ చైతన్యం ఎక్కువగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ మీది రవీంద్ర గారు. సంకుల సమరం కూడా, కులాల లెక్కలు కొన్ని డిసైడింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, కొంతమంది డిసైడింగ్ ఫ్యాక్టర్స్ ఉండరు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ ఇంపాక్ట్ మిమ్మల్ని గెలిపిస్తుందని మీరు భావిస్తున్నారు? ఏంని నమ్ముకొని మీరు ముందుకు వెళ్తున్నారు?
ముఖ్యంగా గతంలో మేము చేసినటువంటి కార్యక్రమాలు, వాళ్ళు చేసే వాళ్ళ ఫెయిల్యూర్స్, అట్లాగే ఇవాళ మచిలీపట్నంలో అందరూ కలిసి ఉంటారు. అన్ని వర్గాలుగా ఆ రోజున మేము పార్టీలు చూడలే, కులం చూడలే, మతం చూడలే, అన్ని అన్ని వర్గాలకి ఆ రోజున అవకాశం ఉన్నంత వరకు వాళ్ళకి సర్వీస్ చేసాం, ప్రభుత్వ పథకాలు అందేలా కార్యక్రమం చేసాం. కానీ ఈ ప్రభుత్వంలో పేరు నాని గారు ప్రత్యేకంగా ఒక పార్టీ తత్వంగా ఆయన పథకాలను అందరినీ రానివ్వకుండా చాలామందిని మరి వాళ్ళు ఇబ్బందులు పెట్టారు, కేసులు పెట్టి. ఏంటంటే వాళ్ళ అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం రకరకాల ఎత్తుగడలు చేయడం, ఇవన్నీ కూడా అతనికి ఆయనకి తప్పకుండా మైనస్గా మారినాయి.